హలో హాయ్, నేను మీ బొట్ట శివన్న, ఎస్ మీడియాకు స్వాగతం. ఇవాళ mornin news లో భాగంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి, అదేవిధంగా సాక్షి మెయిన్ ఎడిషన్లో ఏ వార్త వచ్చింది ఒక్కసారి చూద్దాం. మిత్రులారా, ఎస్ మీడియాని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. లైక్ చేయడం ద్వారానే S media అనేది బతుకుతుంది. దయచేసి ఎస్ మీడియాని సపోర్ట్ చేస్తారని, నాకు సపోర్ట్ చేస్తే బహుజన గొంతుగా నిలబడతాననే విషయాన్ని తెలియజేస్తూ ముందుగా ఆంధ్రజ్యోతిలో మెయిన్ ఎడిషన్లో ఏ వార్త వచ్చిందో ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ ఆమోదం తెలుపుతూ ఏఐసిసి ప్రకటన. విద్యార్థి దశ నుంచే రాజకీయాల్లో నవీన్. నవయుగ నిర్మాణం పేరుతో స్వచ్ఛంద సంస్థ, యువత ఉపాధి శిక్షణ కార్యక్రమాలు. 2014లో ఎంఐఎం అభ్యర్థిగా పోటీ చేసిందని చెప్పి ఏదైతే నిన్న మొన్న మనం చెప్పినామో కాంగ్రెస్ జూబ్లీహిల్స్ అభ్యర్థిగా నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చినట్టు ఏఐసిసి ప్రకటించిందంటే దానికి సంబంధించిన వార్త. ఆయన జూబ్లీహిల్స్లో ఒక నవయుగ నిర్మాణం పేరుతో స్వచ్ఛంద సంస్థ నడుపుతున్నట్టు 2014లో ఎంఐఎం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిందని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఆయన గురించి కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో తమ అభ్యర్థిగా వల్లాల నవీన్ కుమార్ యాదవ్ను కాంగ్రెస్ పార్టీ ఖరారు చేసింది. ఈ మేరకు అఖిల భారత కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ బుధవారం ఒక ప్రకటనలో విడుదల చేశారు. సామాజిక కార్యకర్త చిన్న శ్రీశైలం యాదవ్ కుమారుడైన నవీన్ యాదవ్ విద్యార్థి దశ నుంచి చురుకైన రాజకీయాల పాత్ర పోషించాడని చెప్పి, ఏదైతే చిన్న శ్రీశైలం యాదవ్ యొక్క కుమారుడే ఈ నవీన్ యాదవ్. నవీన్ యాదవ్ విద్యార్థి దశ నుంచి రాజకీయాలలో ఉన్నట్టు ఒక వార్త రావడం జరిగింది. దానికి సంబంధించింది మనం ఎప్పటి నుంచో చెప్పినాం, జూబ్లీహిల్స్ కన్ఫామ్గా నవీన్ యాదవ్కే కాంగ్రెస్ టికెట్ ఇస్తుందని చెప్పి అదొక వార్త. మిత్రులారా, మరో వార్త చూద్దాం. అడ్లూరికి పొన్నం క్షమాపణలు, ఆయన ఉద్దేశించి తామేమో అనలేదని వెల్లడి. టీపీసీసీ చీఫ్ చొరవతో సద్దుమణిగిన వివాదం, సమస్య ఇంతటితో ముగిసిపోయిందని అడ్లూరి. మంత్రులు బాధ్యతగా మాట్లాడాలని చెప్పి మహేష్ గౌడ్ అన్నాడంట. 100% బాధ్యతగా ఒక మంత్రిగా మన సామాజిక అట్టడుగు వర్గ సామాజిక నుంచి వచ్చిన మనం ఒకరినొకరు గౌరవించుకుంటూ పొన్నమన్నా మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా మనం కులాల కులాల మధ్యలో కొట్లాడ పెట్టకుండా ఉండే వాతావరణం కల్పించాలి. మాట్లాడడం కూడా ఒక పద్ధతిగా, సరే నీకు సోదరులాగా కనిపించవచ్చు, ఓ తమ్ముళ్ళలాగా ఉండి ఆ మాట అంటే అన్నవేమో తప్ప మంత్రి పదవిలో ఉండి ఒక మంత్రిని అట్లా పట్టుకొని దున్నపోతు అది అని మాట్లాడడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇప్పటి నుంచైనా మార్చుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి. కుల వివక్షకు దళిత ఐపీఎస్ బలి, తెలుగువాడైన హర్యానా ఏడీజీపీ పురాణ్ కుమార్ ఆత్మహత్య.
అని చెప్పి 70 సంవత్సరాల స్వాతంత్ర భారతంలో మళ్ళీ ఇంకా ఇప్పటికి కూడా కుల వివక్షత ఉందంటే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశం ఎటుపోతుందనేది. ఇవాళ ఒక దళిత ఐపీఎస్ ఇవాళ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చారంట. ఈ వ్యవస్థ, కుల వ్యవస్థ ఒక్కసారి చూద్దాం. చండీగఢ్లో సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని బలవన్మరణం, వెంటాడి వేధించిన సీనియర్ అధికారులు. తాజాగా మద్యం కాంట్రాక్ట్ ఫిర్యాదుతో నమోదైన లంచం కేసులో కుమార్ పేరు అని చెప్పి ఒక వార్త. దీన్ని 8 పేజీలతో సూసైడ్ నోట్ రాసిందంటే ఐపీఎస్. మరీ గింత దారుణమా? ఉన్నతాధికారులు చెప్పినట్టు చేయకపోతే అదే లంచం తీసుకున్న పేరుతోటి ఆ కేసు నమోదు చేయించి ఆ మనిషి యొక్క ఆత్మాభిమానం దెబ్బతీస్తే ఈ పరిస్థితి వస్తుంది. దయచేసి ఉన్నతాధికారులు కూడా ఇంకా ఏ ఏ ఎక్కడ ఉంటున్నాం మనం? 70 ఏళ్ల స్వాతంత్రంలో ఎక్కడ ఉంటున్నాం? ఇంకా ఎక్కడి కులాలు, ఇంకా ఎక్కడి మతాలు? మనిషి అనేది ఒకటి గుర్తించాల్సిన అవసరం ఉందా? ఏమన్నా ఏ ఏ పదవిలో ఉన్నాడు ఈయన? ఆషామాషి పదవా? బుద్ధి ఉండాలిగా ఇటువంటి అధికారులకు. ఇక మిత్రులారా, తెలంగాణ ప్రజలారా, కుల వివక్షత అనేది చాలా ప్రమాదం. మనిషిని ఏమన్నా పిండి పిప్పి చేసే పరిస్థితి వస్తుంది. దయచేసి ఆ కుల వివక్షత అనేది పోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి పెద్ద ఆఫీసర్లకి వాతావరణం ఉంటే ఇంకా గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎట్లా ఉంటుంది అనే విషయాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటిది మంచి పద్ధతి కాదు. వీళ్ళకు ఖచ్చితంగా ఖచ్చితంగా వీళ్ళకు ఎవరైతే బాధ్యులో వాళ్ళందరూ శిక్ష పడవలసిందే అని తెలియజేస్తూ దీన్ని డిమాండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. మరో వార్త చూద్దాం. బీసీ రిజర్వేషన్ సంబంధించిన వార్త. ఇన్ని రోజులు మనం బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన వార్త ఒక్కసారి చూద్దాం. ఏమంటుంది అసలు హైకోర్టు ఏం చెప్పింది, బీసీలకు ఏమని చెప్తుందని ఒకసారి చూద్దాం. బీసీల రిజర్వేషన్ అమలుకు జీవో ఎలా ఇచ్చారు? మొదటి క్వశ్చన్ వేసింది హైకోర్టు. ఏమంటుంది? బీసీ రిజర్వేషన్ అమలుకు జీవో ఎలా ఇచ్చారని అడుగుతుంది. తమిళనాడు తరహా రిజర్వేషన్ సవరణకు చట్టం ఏమైనా నోటిఫై చేశారని అడిగింది రెండో క్వశ్చన్గా. అయితే ఏదైతే నిన్న బీసీ రిజర్వేషన్ల మీద మనం నిన్న తీర్పు ఏదైతే వస్తుంది అనుకున్నామో దానికి సంబంధించిన ప్రధాన న్యాయమూర్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేసిన క్వశ్చన్ ఇది. తర్వాత బిల్లులు గవర్నర్ ఆమోదించకుండా ఆమోదించినట్లు భావించి గెజిటెడ్ ఇచ్చారా అని ఒక క్వశ్చన్ వేసింది. అంతకు ముందుకు ఇచ్చిన ఆర్డినెన్సులు గెజిటెడ్ అయ్యాయా అని ఒక క్వశ్చన్ వేసింది. 50% పరిమితిని ఎలా అధిగమిస్తారని అడిగింది. రాష్ట్ర యూనిట్లు బీసీలకు 42% ఎలా ఇస్తారని అడిగింది. డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఇచ్చే ముందు అభ్యంతరాలు ఏమైనా స్వీకరించాలని అడిగింది. సదరు నివేదిక పబ్లిష్ చేశారా? రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు కీలక ప్రశ్నలు తెలుసుకొని చెప్తామన్న ఐజీ సుదర్శన్ రెడ్డి అభిషేక్ అని చెప్పి తదుపరి విచారణ నేటికి మధ్యాహ్నం 2:15 గంటలకు వాయిదా అంట.
విచారణకు హాజరైన మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలు ఆ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైందని జోక్యం చేసుకోవద్దని చెప్పి హైకోర్టు విజ్ఞప్తి అంట. బీసీ రిజర్వేషన్ మద్దతుగా కేసులో ఇంప్లీడ్ అవ్వండి బీజేపీ, కాంగ్రెస్, మజ్లిస్కు పొన్నం వినతి అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. మిత్రులారా, హైకోర్టులో నిన్న వాదనలు జరిగే క్రమంలో అనేక క్వశ్చన్లు వేసింది. ఏమని వేసింది? బీసీ రిజర్వేషన్లో జీవో ఎలా ఇచ్చాడని వేసింది ఒక క్వశ్చన్. తమిళనాడు తరహా ఏదైనా చట్టం తీసుకొచ్చారా అని అడిగింది. బీసీ బిల్లులు ఆమోదించినట్టు ఏమైనా గెజిటెడ్ ఇచ్చారా అని అడిగింది. ఏమైనా అంతకుముందుకున్న ఆర్డినెన్స్ ఏమైనా గెజిటెడ్ అయ్యా అని అడిగింది. అయితే సుప్రీంకోర్టులో ఎట్లయితే భారత రాజ్యాంగంలో 50% రిజర్వేషన్ పెంచకూడదని మీరు పరిమితి అని పెట్టారో ఆ పరిమితిని ఎట్లా అధిగమిస్తారని అడిగింది. డెడికేట్ కమిషన్ అని వేసి అన్నారు కదా వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, ఆ కమిషన్ రిపోర్ట్ను పబ్లిష్ చేశారా, పబ్లిష్ చేస్తే వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకున్నారా అని చెప్పి ఒక క్వశ్చన్ అడిగింది. వీటన్నిటికీ అడ్వకేట్ జనరల్ అయినటువంటి ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ అయిన సుదర్శన్ రెడ్డి, అట్లే అభిషేక్ సుప్రీంకోర్టు న్యాయవాది అభిషేక్ ఏం చెప్పారంటే అది తెలుసుకొని చెప్తాం సార్ అని చెప్పి ఇవాళ మధ్యాహ్నం 2 గంటలకు వాయిదా వేసినట్లు ఇది ఒకటి వచ్చింది. పొన్నం ప్రభాకర్ ఏమన్నాడంటే బీసీ రిజర్వేషన్ మద్దతుగా బీఆర్ఎస్, అదేవిధంగా మజ్లిస్, అదేవిధంగా బీజేపీ పార్టీలు ఇంప్లీడ్ కావాలని చెప్పి ఇంప్లీడ్ కావాలని చెప్పి ఇవ్వండి అని ఒక వార్త రావడం జరిగింది. దానికి సంబంధించింది. అంటే ఇక ఏం జరగబోతుందో అంటే మళ్ళీ ఇవాళ బీసీ రిజర్వేషన్ సంబంధించింది ఇవాళ తుది తీర్పు వచ్చే అవకాశం ఉంది. సరే, నేడు స్థానికం తొలి విడత నోటిఫికేషన్ 292 జెడ్పీటీసీలు, 2963 ఎంపీటీ స్థానాలకు ఎన్నిక నోటిఫికేషన్ ప్రక్రియ నేటి నుంచి మొదలని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. పార్టీల గుర్తులతో ఎన్నికలు పూర్తయిన ఏర్పాట్లు అని చెప్పి ఎన్నికల కమిషన్ ఒక వార్త రిలీజ్ చేయడం జరిగింది. నేటి నుంచే నోటిఫికేషన్ వస్తుందంట, దానికి సంబంధించిన వార్త. దీపావళి లోపు 300 కోట్లు విడుదల చేస్తాం, బకాయిలపై ప్రైవేట్ కాలేజీలకు ప్రభుత్వం హామీ, సమ్మె వాయిదా, విడుదల చేయకుంటే 23 నుంచి సమ్మె అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. గతంలో ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే బకాయిలన్నింటినీ 100% ఇవ్వాల్సిందని చెప్పి మొన్న 1000 కోట్లు విడుదల చేయాలంటే లేదు లేదు, దీపావళి లోపు మళ్ళీ 300 కోట్లు విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చినారు. దానికి సంబంధించిన ఒక వార్త రావడం జరిగింది. లేకుంటే 23 నుంచి మళ్ళీ సమ్మె దిగుతామని చెప్పి హెచ్చరించడం జరిగింది. చలో మరో వార్త చూద్దాం.
హైదరాబాద్ టు విజయవాడ హైవే విస్తరణకు 10,000 కోట్లంట. ఆందోళన మైసమ్మ గుడి నుండి విజయవాడ కనకదుర్గమ్మ గుడి దాకా 6 లైన్ల వెడల్పు, 231.32 కిలోమీటర్ల పొడవుతో హైవే విస్తరణ. ఒక్కొక్క కిలోమీటర్కి 44.92 కోట్ల వ్యయం. ప్రాథమిక డిపిఆర్ వెల్లడి. నవంబర్ రెండో వారం తుది డిపిఆర్, మార్చి నాటికి టెండర్లు. హైవే విస్తరణకు భాగంగా అన్ని చెట్లను, విద్యుత్ స్తంభాలు తొలగించాలన్న వివరాలను ఆయా శాఖల ఆదేశాలు. మౌలిక సదుపాయాల ఏర్పాటు పైన వివరాల కోసం ఆరా అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఏదైతే ఎన్హెచ్ హైవే ఉన్నదో ఆందోళన మైసమ్మ నుంచి విజయవాడ దాకా 6 వరుసలతో ఒక రోడ్డును హైవేని ఏర్పాటు చేయాలనే ఆలోచనలు ఉన్నారు. దానికోసం 10,000 కోట్ల రూపాయలు వెచ్చించినట్టు ఒక వార్త రావడం జరిగింది. ఒక్కొక్క కిలోమీటర్కి 44.92 కోట్లతో వ్యయంతో నిర్మిస్తున్నట్టు ఈ వార్తలో సారాంశం. అది మిత్రులారా, మరొక వార్త చూద్దాం. గజం 2.47 లక్షలు కేజీహెచ్బి వాణిజ్య స్థలానికి వేలం పలికిన ధర. 3 నెలల క్రితమే అక్కడే వేలం, గజం 3 లక్షల రూపాయలు అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. కేజీహెచ్బిలో ఒక గజం వచ్చేసి 2.47 లక్షలు అని చెప్పి ఒక వార్త రావడం, 2,47,000 రూపాయలు అంటే ఒక గజానికి. ఇది దానికి సంబంధించిన వార్త. మరో వార్త చూద్దాం. భారత్ దాల్ అంతా గోల్మాల్. తెలంగాణ 50,000 టన్నుల శనగలు కేటాయించిన కేంద్రం. 300 కోట్ల విలువైన శనగలు విక్రయించిన వాకా. నేరుగా ప్రైవేట్ టెండర్లకు విక్రయించడంతో ఫిర్యాదులు. రెండేళ్ల తర్వాత IT దాడిలో అక్రమార్కుల గుబుళ్లు. ఆంధ్రప్రదేశ్ IT తనిఖీలు. కందిపప్పు వ్యాపారానికి పన్ను చెల్లించని ఏజెంట్లు వెంకటేశ్వరరావు. బంగారు బిస్కెట్ కొనుగోలుపై ఆరా తీయడంతో వెలుగులోకి అని చెప్పి ఒక వార్త వచ్చింది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి 50,000 టన్నుల శనగలు పంపిస్తే అందులో 50,000 టన్నులకు దగ్గర దగ్గర 300 కోట్ల విలువైన శనగలు అంటే అవి ప్రైవేటు వాళ్ళకు అప్పగిస్తే వాళ్ళు ఏ పన్ను కట్టకుండానే దాన్ని ఏ పన్ను కట్టలేదని దానికి సంబంధించిన ఒక వార్త రావడం జరిగింది. దయచేసి మిత్రులు ఇది గమనించండి. ఇది పెద్ద కుంభకోణం లాగా కొడుతున్నది. దీన్ని మళ్ళీ మరోసారి చూసే ప్రయత్నం చేద్దాం. పాక్ అమెరికా క్షిపణులు, ఆధునిక AIM 120ల విక్రయానికి ఒప్పందం ఖరారు. క్షిపణిల అమరికకు వీలుగా F-16ను ఆధునీకరించనున్న అమెరికా. బాలాకోట్పై దాడులు ప్రతీకారంగా మిసైల్తో నాడు పాక్ ప్రతిదాడి. ఇప్పుడు భారీగా సమకూర్చుకున్న ఎత్తులు డాన్ పత్రిక కథనం అంటని చెప్పి అమెరికాకు భారత్ మర్చిపోయాను, పాక్కు అమెరికా క్షిపణులు అమ్మే ప్రయత్నం చేస్తున్నాను. దానికి సంబంధించిన ఒకటి వార్త. ముంబై దాడుల తర్వాత పాక్పై సైనిక చర్య వద్దన్నది ఎవరు? ప్రజలు కాంగ్రెస్ జవాబు చెప్పాలి. ప్రధాని నరేంద్ర మోడీ, మాజీ మంత్రి చిదంబరం వ్యాఖ్యలు ప్రస్తావిస్తూ కాంగ్రెస్పై ధ్వజం. నావి ముంబై అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ప్రారంభించిన ప్రధాని. కప్పు టీ కన్నా 1 GB data చవక, మొదలు పెట్టుబడులకు సర్వదారం భారత్ అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఏదైతే ముంబై దాడుల తర్వాత సైనిక చర్య వద్దని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం అందని విమర్శించాడు. అదేవిధంగా మొన్న చిదంబరం ఏదైతే వ్యాఖ్యలు చేసారో దాన్ని ప్రస్తావిస్తూ కాంగ్రెస్ మీద ధ్వజమెత్తాడు. అదేవిధంగా ఇది దానిలో ఇంకోటి ఏంటంటే అదానికి సంబంధించిన ఒక విమానాశ్రయాన్ని, ప్రైవేట్ విమానాశ్రయాన్ని ప్రారంభించినట్టు ఇది ఒక వార్త రావడం జరిగింది. మిత్రులారా, దీన్ని గమనించాలి. దయచేసి ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఆంధ్రజ్యోతి పేపర్లో ఏ వార్త వచ్చిన విషయాన్ని తెలుసుకున్నాం. అదేవిధంగా ఈనాడులో ఏ వార్త వచ్చింది, దానికి సంబంధించిన ఏం జరుగుతుందనే విషయాన్ని తెలుసుకుందాం. ఇలాగ మనం మాట్లాడుకున్నట్టే జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. వీడని ఉత్కంఠ అని చెప్పి ఏదైతే ఎలాగ మనం ఇక్కడ బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన హైకోర్టులో ఏం జరిగిందనే విషయాన్ని ఒక వార్తగా రావడం జరిగింది. కొత్తగా నేడు నుంచి స్థానిక నోటిఫికేషన్ నామినేషన్ అని చెప్పి ఒక వార్త ఇప్పటికే ఇలాగ మనం చూస్తాం. దానికి సంబంధించింది నోటిఫికేషన్ జారీకి ఎన్నికల సంఘం ఆదేశాలు, జిల్లా కలెక్టర్లు వీడియో కాన్ఫరెన్స్ సూచనలు చెప్పి నేటి నుంచి నామినేషన్లు అంట, స్థానిక నామినేషన్లు వేస్తుందంట. దానికి సంబంధించింది ఆ వీడియో కాన్ఫరెన్స్లో ఎలక్షన్ కమిషన్ మాట్లాడిందంట జిల్లా కలెక్టర్లతో. అది దానికి సంబంధించిన వార్త. రాష్ట్రంలో గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల గురువారం తెరలేవనుంది. బీసీ రిజర్వేషన్పై రాష్ట్ర హైకోర్టు విచారణ సందర్భంగా స్టే ఉత్తర్వులేవి రాకపోవడంతో ఎన్నికల ప్రక్రియ కొనసాగించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు 2 దశల్లో, ఆ తర్వాత గ్రామ పంచాయతీకి 3 దశలు నిర్వహించాలని సమాయత్తం. ఎంపీటీసీ, జెడ్పీటీసీ మొదటి విడత ఎన్నికలు ముందుగా నిర్ణయించిన మేరకే గురువారం ప్రతి జిల్లా వారీగా నోటిఫికేషన్ జారీ కానున్నాయి.
31 జిల్లాలలో 53 రెవెన్యూ డివిజన్లలో 292 జెడ్పీటీసీలు, 2963 ఎంపీటీ స్థానాలకు నామినేషన్లు స్వీకరణ ప్రారంభం కానున్నది. 11వ తేదీ వరకు సాగే ఈ ప్రక్రియలో ఉదయం 10:30 నుండి సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తుందని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. మిత్రులారా, ఈ రోజు నుంచి ఎలక్షన్ కమిషన్ 100% నామినేషన్ల కోసం ఇవ్వాలని ఏదైతే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందో దానికి సంబంధించిన వార్త రావడం జరిగింది. మరో వార్త చూద్దాం. మళ్ళీ కల్లాలు వచ్చేస్తున్నాయి, ఉపాధి హామీ చేపట్టేందుకు కేంద్రం అనుమతి అని చెప్పి ఉపాధి హామీలో ఏదైతే రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కల్లాలు మళ్ళీ నిర్మాణం కోసం అనుమతి ఇచ్చిందని దానికి సంబంధించిన వార్త రావడం జరిగింది. ఇది ఒకటి. మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్ వర్క్ సృష్టికర్తలకు నోబెల్ బహుమతి అని చెప్పి మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్ వర్క్ అంటే దానికి సంబంధించిన మెటల్ నోబెల్ బహుమతి వచ్చినట్టు ఒక వార్త రావడం జరిగింది. రాష్ట్రంలో డిజిటల్ హైవేలు, ఏఐ నిగ్గునేత్రంలోకి పలు జాతీయ రహదారులు కమాండ్ కంట్రోల్ కేంద్రం ద్వారా నిరంతరం పర్యవేక్షణ అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఏదైతే హైవేలు ఉన్నాయో హైవేలకు సంబంధించిన రోడ్డు భద్రతకు సంబంధించిన వాటిలో ఏఐతో పర్యవేక్షణ చేస్తారంట. ఏఐ ద్వారా కెమెరాలను క్యాప్చర్ చేయడం కానీ, మళ్ళీ వాహనాలను ప్రమాదాలు జరిగినప్పుడు దాన్ని అందజేయడం కానీ, ఇలాంటి అనేక అంశాలు దీంట్లో ముడిపడి ఉన్నాయంటే దానికి సంబంధించింది ఒకటి. పొన్నముకు లక్ష్మణ్కు పొన్నం క్షమాపణలు అని చెప్పి ఏదైతే మనం ఫస్ట్ చెప్పినామో దానికి సంబంధించిన వార్త వచ్చింది, అదొకటి. సైబర్ నేరాలతో చైనా సిండికేట్ చలామణి అని చెప్పి నకిలీ పేమెంట్ గేట్వేలతో దోపిడీ అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఏదైతే సైబర్ నేరాలు అంటే మనం ఫోన్పే, గూగుల్ పే లాగానే అనేక ఇప్పటికే చాలా యాప్లు వచ్చినాయి. దాని ద్వారా సిండికేట్ వ్యాపారం చేస్తున్నాం. దానికి సంబంధించిన ఒక చూద్దాం. కాజేసిన సొమ్ము మ్యూల్ ఖాతాలోకి క్రిప్టో కరెన్సీలోకి మార్చి విదేశాలకు తరలింపు, ఏడాదిలో 5,000 కోట్లు తరలినట్టు అంచనా, సైబర్ సెక్యూరిటీ సంస్థ కౌర్సిక్ నివేదిక అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. దానికి సంబంధించి దయచేసి ఆన్లైన్ మోసాలకు, ఇవే ఆన్లైన్ మోసాలు అంటారు, దీనికి సంబంధించిన ఒక వార్త రావడం జరిగింది. మిత్రులారా, ఇప్పటికే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలారా S media ఉన్నది మీకోసం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. లైక్ చేయడం ద్వారానే ఛానల్ బతుకుతుందనే విషయాన్ని తెలియజేస్తున్నాను. మరొక వార్తలోకి పోదాం. ఇప్పుడు ఈనాడు ఆంధ్రజ్యోతిలో మెయిన్ ఎడిషన్లో ఏ వార్త వచ్చిందో ఒక్కసారి చూడడం జరిగింది. అదేవిధంగా సాక్షి దినపత్రికలో ఇక్కడ ఏవైతే వార్తలున్నాయో దానికి సంబంధించి మార్చి కొత్త ఏమైనా ఉంటే వాటిని మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఒక కొత్త వార్త వచ్చింది. మరో 2 రోజులు మోస్తారు వర్షాలు అని చెప్పి రేపు ఎల్లుండి 2 రోజులు ఉంటుందని దానికి సంబంధించిన ఒక వార్త. 2 దగ్గు మందులపై నిషేధం. రాష్ట్రంలో ప్రమాదకరమైన 2 దగ్గు మందులను ప్రభుత్వం నిషేధించింది. మధ్యప్రదేశ్, రాజస్థాన్లో పలువురు చిన్నారులు మరణానికి కారణమైన 2 దగ్గు మందులను ఉపయోగించకూడదని తెలంగాణలో డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ ఒక ప్రజలకు విజ్ఞప్తి చేసిందని దానికి సంబంధించింది ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. అదొకటి. కొత్తగా మనకు అలా మిగతా ఆ పేపర్లు కాకుండా వచ్చిన వాటిని చూద్దాం ఒక్కసారి. ఇగో భారత్తో యుద్ధం తప్పదు, ఈసారి యుద్ధంలో మంచి ఫలితాలు సాధిస్తాం, పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ప్రేలాపనలు అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఇంకా బుద్ధి రాదు పాకిస్తాన్కు, ఎందుకు రాదంటే ఇగో బుద్ధి రాని చేతిలో దీనికి నిదర్శనం. మళ్ళీ ఇంకా మనమే సావు దెబ్బ కొట్టినాం, ఇంకా మరి బుద్ధి రాకుండా మళ్ళీ భారత్ యుద్ధం తప్పదని మరొక వార్త రావడం జరిగింది. దానికి సంబంధించింది ఎస్ఎల్బిసి కాంట్రాక్ట్ రద్దు, సర్కార్కు స్టేట్ లెవెల్ స్టాండింగ్ కమిటీ సిఫారసు అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. ఏదైతే ఎస్ఎల్బిసి సొరంగ మార్గం ఉందో దానికి సంబంధించింది కాంట్రాక్ట్ రద్దు చేద్దామని చెప్పి ఒక సిఫారసు చేసిందంట. స్టేట్ లెవెల్ స్టాండింగ్ కమిటీ ఒక సిఫారసు చేసింది. దానికి సంబంధించిన వార్తలు ఏమని అంటే పనితీరుపై రాతపూర్వకంగా హామీ ఇస్తే షరతులతో జేపీ కొనసాగింపని అంటే ఏదైతే జయప్రకాష్ అసోసియేట్ ప్రైవేట్ లిమిటెడ్ ఉందో కంపెనీ ఉందో దానికి సంబంధించి కొనసాగించాలంటే ఆ రాతపూర్వకమైన హామీ ఇస్తే చేస్తామని చెప్పి అది కొనసాగింపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటికే రెండు సార్లు అంచనాల పెంపు, ఇకపై మళ్ళీ పెంచరాదని చెప్పి అదే నివేదిక చెప్తున్నట్టు వాళ్ళు సిఫారసు చేసినారు. సర్కారు సూచన నీటిపారుదల స్టాండింగ్ కమిటీ అని చెప్పి ఏదైతే ఈ రెండు ఉన్నాయో రాతపూర్వకంగా ఇస్తేనే మీరు దాన్ని కొనసాగించాలని ఒకటి, ఇప్పటికే 2 సార్లు పెంచారు కాబట్టి ఇంకో మరోసారి అంచనా పెంచలేమని చెప్పి స్టాండింగ్ కమిటీకి నీటిపారుదల శాఖ స్టాండింగ్ కమిటీకి ఇచ్చిందంటే దానికి సంబంధించింది. మరి వాళ్ళు కూడా ఊరుకుంటారా? ఏమని అంటున్నారంటే వాళ్ళు ఏదైతే జేపీ కంపెనీ ఉందో జేపీ ఏమంటుందంటే అయ్యా 24 గంటల్లో బిల్లులు ఇస్తే కొత్త టెక్నాలజీతో పనులు చేస్తాం, సర్కారుకు జేపీ అసోసియేటెడ్ సైతం షరత్ అంట. తదుపరి మంత్రివర్గం సమావేశం సిఫారసు అని చెప్పి ఏదైతే ఎస్ఎల్బిసి సొరంగ మార్గం ఉందో దానికి సంబంధించింది ఇప్పటికే 2 సార్లు అంచనాలు పెంచడం, మరోసారి పెంచడానికి వీలు లేదని చెప్పి, అదేవిధంగా రాతపూర్వకంగా ఎన్ని సంవత్సరాలు ఎప్పుడు వరకు అయిపోగొడతారో రాతపూర్వకంగా రాసిస్తే మేము మీది కొనసాగిస్తామని ఒక షరతు పెడితే వీళ్ళు కూడా మరి మా కంపెనీ కూడా ఎప్పటికప్పుడు 24 గంటలలో మాకు ఎప్పటికప్పుడే 24 గంటలలో మాకు కూడా మీరు ఇవ్వాల్సిన బిల్లు ఇస్తే మేము కూడా కొత్త టెక్నాలజీతో పని పూర్తి చేస్తామని చెప్పి వాళ్ళు కూడా షరతులు పెట్టినట్టు తెలుస్తుంది. దయచేసి అదొక వార్త. ఇంకా మరో వార్తకి ఇంకేమున్నాయి?
మిత్రులారా, ఇవాళ సాక్షి, ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్లు మెయిన్ ఎడిషన్లో ఏ వార్త వచ్చిందని 100% తెలుసుకున్నాం. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మహనీయుల ఆశయాల కోసం పుట్టింది ఒక S media మాత్రమే. దయచేసి S media subscribe చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. 100% SC, ST, BC, minority గొంతులుగా ఈ S media ఉంటుందని తెలియజేస్తూ, పేదోడి కోసే S media భరోసా నినాదంతో ఈ ముందుకు వెళ్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ అవకాశం మీ అందరికీ ఇచ్చి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.